వరంగల్ జిల్లాలో ఈరోజు జరుగుతున్నటువంటి గణేష్ నిమజ్జనం చాలా ఉత్సవము అనేది చాలా అట్టహాసంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ఇప్పుడు చూసినట్లయితే నిమజ్జనం దాదాపు 3 గంటలకు ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు స్టార్ట్ అయినటువంటి నిమజ్జనాలు ఈ టైం వరకు కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. తెల్లార వరకు కూడా ఇంకా ఈ యొక్క గణేష్ నిమజ్జనం కార్యక్రమం అనేది జరిగేటువంటి అవకాశం ఉన్నది. దీనికి సంబంధించినటువంటి అలాంటి ఏదన్నా ఇబ్బందులు జరిగినట్లయితే ఇమ్మీడియట్లీ స్పందించడానికి ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, అటు ఆరోగ్య శాఖ ఉన్నది, ఒక రకంగా ఫైర్ సిబ్బంది ఉన్నది, అన్ని రకాల సిబ్బందులు కూడా ఇక్కడ ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ నిమజ్జనం యొక్క ఈ యొక్క సిబ్బంది కూడా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి సిబ్బంది కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ కష్టపడుతున్నారని చెప్పుకోవచ్చు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా ఎంతో పెద్ద ఎత్తున కష్టపడుతూ ఉన్నారు. దాదాపు ఈ చిన్నవడ్డేపల్లి చెరువు అంటే ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి చిన్నవడ్డేపల్లి చెరువు అంటే దేశాయిపేటకు ఆనుకొని ఉంటుంది. ఈ యొక్క చెరువులో చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. భక్తులు కూడా ఒక్కొక్కరు చాలా ఇట్రా బాబా ఇట్రా ఇట్రా అంటే భక్తులు కూడా చెప్పాలంటే వారి స్వతహాగా కూడా ఇక్కడ ఆ విగ్రహాలను తీసుకొచ్చుకొని వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చుకొని ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలు అనేది చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అడుగుదాం ఒకసారి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేం పేరు?
కాశీబుగ్గ కోటేశ్వర్, కుడికాల కోటేశ్వర్.
Right, okay. Koteswararao గారు చెప్పండి, ఇప్పుడు ఎలా ఉంది పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఎలా ఉంది?
ఈ సంవత్సరం బాగుంది, మెయింటెనెన్స్ బాగుంది, మంచిగా ఉన్నది, నీట్గా ఉన్నది, మంచిగా నీట్గా, ట్రాఫిక్స్ ఏం లేవు.
అంటే ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం మంచి ఏర్పాట్లు చేసిందా?
మంచిగా ప్రభుత్వం మంచిగా ఏర్పాటు చేసింది.
అంటే ఏర్పాట్లు అంటే ఏంటి, మంచి అంటే ఏంటి?
మంచిగా ఇప్పుడు సౌకర్యం వచ్చినందుకు రూట్స్ అయినా ఇన్ని క్లియర్గా ఎటు వినాయకులు అటు పంపించడం మంచిగా నీట్గా ఉంది.
అంటే మరి ఇక్కడ ఒక దగ్గరనే కాకుండా దాదాపు అన్ని సెంటర్లలో ఏర్పాటు చేయడం నిమజ్జనానికి.
అన్ని సెంటర్లో బాగున్నది, నిమజ్జనం బాగుంది,
రైట్. అంటే ఎలాంటి ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఏమిలాంటి ఇబ్బంది ఏది అనిపించలేదు.
అంటే ఈ రకంగా చెప్పాలంటే మీరు నిమజ్జన కార్యక్రమం అంటే ఈ రకంగా చెప్పాలంటే నిమజ్జన చేయడానికి వచ్చినటువంటి భక్తులు కూడా చాలా చాలా చక్కగా నిమజ్జన కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. ప్రభుత్వం మంచి ఏర్పాట్లు చేసిన బారికేడ్లు ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఈ యొక్క బారికేడ్లను కూడా ఏర్పాటు చేసి బారికేడ్ల దగ్గర పోలీస్ సిబ్బంది కూడా ఉండి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా వాళ్ళు చూస్తూనే ఉన్నారు. ఎక్కడ ఎలాంటి అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు జరగద్దన్నటువంటి అనుక్షణం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వరంగల్ ఏసీపీ గారైనటువంటి శుభం గారు అనుక్షణం ప్రతి ఒక్క అడుగు అడుగు కూడా చెక్ చేసుకుంటూ కూడా ప్రతి ఒక్కరిని కూడా గమనించకుండా కూడా తమ సిబ్బందిని చాలా అలర్ట్గా చేయడం జరుగుతూ ఉన్నది. ఒక రకంగా చెప్పాలంటే వరంగల్ ఏసీపీ గారికి మనం హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే పోలీస్ సిబ్బంది చాలా అలర్ట్గా చేయడం జరుగుతుంది. అనేకమైనటువంటి అన్ని రకాల ఆ డిపార్ట్మెంట్స్ ఈ యొక్క ఈ నిమజ్జన కార్యక్రమంలో వాళ్ళు పార్టిసిపేట్ కావడం జరిగింది. అంటే ఇన్వాల్వ్మెంట్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా, అంటే ప్రభుత్వం ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగద్దు అనేటువంటి, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగద్దు అనేటువంటి ఆలోచన మేరకు ప్రభుత్వం అన్ని రకాల అటువంటి డిపార్ట్మెంట్స్ను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని రకాల డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయ్యాయి ఈ యొక్క కార్యక్రమానికి, గణేష్ నిమజ్జనానికి. సరే, ఇటు పొలిటీషియన్స్ వచ్చిపోతూ ఉన్నారు, అఫీషియల్స్ వచ్చిపోతూ ఉన్నారు, అధికారులు వచ్చిపోతున్నారు. అన్ని రకాల భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ప్రభుత్వం మాత్రం తగు చర్యలు తీసుకున్నారని మనం చెప్పవచ్చు.
జై గణపతి బప్పా మోరియా, మంగళ మూర్తి.
రకంగా చెప్పాలంటే ఇంకా చాలా ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలు కూడా వ్యక్తిగతంగా కూడా వీళ్ళు వచ్చేసి ఈ యొక్క ఇంత టైం అయినప్పుడు కూడా చాలా చాలా రకాలుగా నిమజ్జనం స్వతహాగా చేస్తూనే ఉన్నారు. ఒకసారి మీరు ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి, ఇటు చెప్పు తర్వాత.
ఇంకో దేరే మేము యాక్చువల్లీ మహారాష్ట్ర అండి, మహారాష్ట్ర మహారాష్ట్ర కంపల్సరీ 3 సార్లు ముంచి వాటర్లా తర్వాత నిమజ్జనం చేస్తాం.
మహారాష్ట్రనా? రైట్ రైట్ చేసింది.
4 మా దానిలో సిస్టమే అది, సిస్టమ్ అది 3 సార్లు.
అంటే ఎందుకు 3 సార్లు ఎందుకు ముంచుతారు? అంటే మీ సిస్టమ్ అది 3 సార్లు ముంచేటువంటి సిస్టమా?
అసలు యాక్చువల్లీ మా మహారాష్ట్రలో సాతారా జిల్లా అండి.
మీది ఏ ఊరు? మీది ఏ ఊరు? సాతరా జిల్లా.
దాదాపుగా మేము ఇక్కడ 25 సంవత్సరాల కలిసి ఉంటాం. నేనైతే 23 ఇయర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి.
రైట్. అంటే వరంగల్లో ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు బాగానే అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ సాంప్రదాయం ప్రకారం సౌత్ ఇండియా బెటరే, కాకపోతే మహారాష్ట్ర కూడా బెటర్, రాజస్థాన్ కూడా బెటర్, గుజరాత్ కూడా బెటర్.
ఓకే.
తమిళనాడు అటు సైడ్ మనకు తెలీదు.
మొత్తం మీద వరంగల్లో సాంస్కృతిక బాగుందా?
వరంగల్ సంస్కృతం బాగుంది, కంపల్సరీ పూజలు.
చెప్పు బాబు, నీ పేరేం పేరు? ఇటు
నా పేరు మహేందర్ అండి, నాది రాజస్థాన్.
రాజస్థాన్.
నా పేరు మహేందరు. నాది వినాయకుడు నేను ఫస్ట్ టైం పెట్టిన. ఇంతకుముందు అంటే ఇక్కడ వచ్చి నాకు దగ్గర దగ్గర 5-6 సంవత్సరం అయింది, కానీ అది ఫస్ట్ టైం పెట్టిన.
ఓకే.
ఆడికి నిమజ్జనం చేస్తా అంటాను, కానీ నేను సొంతంగా చేస్తా, నాకు సంతోషం వస్తే అందుకని.
భయ్యా చెప్తే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఫస్ట్ టైం పెట్టిళ్ళు. నేను ఇప్పుడు దాదాపుగా 4-5 సంవత్సరాలు అవుతాను నేను పెడతానా ఇంట్లో. అట్రాక్షన్
అంటే మొత్తం మీద 9 రోజులు మాత్రం మంచి పండుగ వాతావరణం చేసుకున్నారా?
9 కాదు, మా యాక్చువల్లీ మా దానిలో ఏంటంటే సంకష్టి ఆహార చతుర్థి ఆ రోజు ఉంటుంది కదా, ఆ కాంచెలి అనంత చతుర్థి అని ఒకటి ఉంటుంది.
అవును.
అనంత చతుర్థి రేపు ఉంది. కాకపోతే ఇక్కడ తెలంగాణలో సిస్టమ్ ఏంటంటే 9 నవరాత్రులు ఇచ్చి మళ్ళా 10వ రోజు నిమజ్జనం చేస్తారు. ఇక మేము ఇక్కడ ఉంటాం కాబట్టి ఈ సాంప్రదాయం పక్కే
అంటే మరి మీ దగ్గర మీ ప్రాంతంలో ఎన్ని రోజులు చేస్తారు ఈ కార్యక్రమము?
11 రోజులు ఉంటుంది.
11. సరే, రైట్, ఓకే.
11 రోజులు
మొత్తం మీద అయితే చాలా హ్యాపీగానే అయితే సెలబ్రేషన్ చేసుకుంటారా?
హ్యాపీగా
చాలా హ్యాపీగా ఉంటుంది మాకు. మేము చాలా ఇష్టం ప్రకారం ఇప్పుడు
చేసుకుంటారు
ఆ విగ్రహము మేము అలా వాటర్ లేయాలంటే ఒక ఏడుపు వస్తుంది మాకు, ఏడుపు వస్తుంది.
మధ్యలో మధ్యలో.
ఇప్పుడు ఇన్ని రోజులు అంత పూజ మంచిగా చేసి మా దాంట్లో మోదకాలు స్పెషల్ ఉంటాయి విగ్రహానికి, అంటే ప్రసాదం మీ లెక్క పులిహోర
అంటే ఏంటిది ప్రసాదము? ఇప్పుడు తెలంగాణలో ఎలాంటి ప్రసాదాన్ని ఏర్పాటు చేస్తారు? మీ దగ్గర ఎలాంటి ప్రసాదం?
మా దాంట్లో మోదక్ అని ఉంటుంది.
అంటే ఏంటిది మోదక అంటే ఏంటిది?
ఆ వినాయకుడికి బాగా ఇష్టం ఉన్నాయి ఆ మోదకి.
మా వినాయకునికి 21 బాపదే 21 మోదకాలు చేసే నైవేద్యం దేవునికి చూపించాలి.
అంటే 21 అంటే ఏంటిది అది?
21 అంటే గణరాజు చిన్న ఉన్నప్పుడు ఆయన ఒక్కడు, ఆయనకు 20 మంది స్నేహితులు ఉండే. ఏదో యుద్ధంకు పోతా అంటే అప్పుడు ఆ రోజు ఏదో జరిగింది అక్కడ, నాకు కొంచెం తెలుసండి. దాని తర్వాత అందుకనే 21 అని ఆ గణాలకు ఈ 21 రోజు 21 మోదకాలు
అంటే ఇప్పుడు ఏంటిది నువ్వు అనేది 21 రోజు పెట్టాలంటున్నావా? ఏంటిది అది 21 ఏంటిది?
మోదకాలు ప్రసాదంకి ఒక్కొక్క పీస్ ఉన్నది,
ప్రసాదం.
ఆహా, ప్రసాదాలు.
అది 21 పీస్ పెడతాం.
అంటే మనకు ఏళ్ళకు కాళ్ళకు చేతుకు ఎన్ని ఏళ్ళు 20 ఆయనది ఒకటి
రైట్. అంటే మొత్తం మీద అయితే ఇప్పుడు 21 ప్రసాదంలో
21 ప్రసాదం
అది.
దానికి సంబంధించినటువంటి ఐటమ్స్ పెడతారు అంతేనా?
ఒకటే ఐటమ్స్ కానీ 21.
మరి తెలంగాణలో ఎన్ని ఐటమ్స్ పెడతారు?
తెలంగాణలో పులిహోర ఉంటుంది, అన్ని కర్రీస్ అలాంటిది ఉంటుంది.
రైట్ రైట్.
కాకపోతే మేము కూడా పులిహోర, మేము ఇక్కడ ఉంటాం దాదాపుగా 20 years అవుతుంది కదా, కాబట్టి మేము కూడా మీ లెక్కనే పాటిస్తాం.
కానీ మనది కూడా కొద్దిగా అది ఉన్నాయి కదా సిస్టమ్.
ఒక గణేషుని ఒక పాట పాడండి.
సుఖకర్త దుఃఖహర్త వార్తా విఘ్నాచి నుర్వే పూర్వే ప్రేమ కృపాదయాచి సర్వాంగే సుందర్ शेंदुराची कंठे जळके माळ मुक्ता फळाची जय देव जय देव जय मंगलमूर्ती दर्शन मात्रे मन कामना. వాళ్ళది రాజస్థాన్.
మూర్తి జయ దేవ జయ దేవ్
జై రత్నాకచి పణ
రైట్. అంటే ఈ రకంగా చెప్పాలంటే మీ భాషలో మీరు గణేష నిమజ్జనానికి గణేశునికి ఒక భక్తితో ఒక పాట పాడుతున్నారు అంతే కదా?
అంతే.
రైట్.
ఆరతి పాట.
హారతి హారతి.
ఇప్పుడు మేము ఇక్కడ మీరు ఉన్నా లేకున్నా మేము ఆరతి పాడే నిమజ్జనం చేస్తాం.
తర్వాత నిమజ్జనం చేస్తాం.
ఈ మొత్తం అయితే ఇప్పుడు పాడిండ్రు అంతేనా?
ఇప్పుడు పాడతాం. ఇంకా మహారాష్ట్ర మాది సాతారా.
రైట్. ఇంకా మీది ఎవరు? రాష్ట్రం మీది బాబు?
రాజస్థాన్ అండి.
అంటే రాజస్థాన్. అంటే మహారాష్ట్ర, రాజస్థాన్ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ తెలంగాణలో ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి వరంగల్ జిల్లాలో ఇలాంటి సెలబ్రేషన్లు మేము ఉండడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామని వాళ్ళు చెప్తున్నారు. చాలా హ్యాపీ. అంటే ఈ రకంగా చెప్పాలంటే బయటి ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ గోల్స్తో డక్క ప్రభాకర్, DPR Warangal.